వీక్షకులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉండబోతూ ఉన్నాయి? ఎందుకంటే ఈ గ్రహ సంచారం అనేటువంటిది ఫిబ్రవరి దగ్గర నుండి చాలా కీలకంగా మారబోతూ ఉన్నది. ఉదాహరణకి కుజునికి ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, గురునకు ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, అలాగే గ్రహాల్లో ప్రత్యేకమైనటువంటి మార్పులు, ఇవన్నీ వెరసి ద్వాదశ రాశుల పైన పూర్తిగా ప్రభావాన్ని చూపబోతూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఫిబ్రవరి నెల 4వ తారీఖు రాత్రి అంటే 5 వచ్చేస్తుంది. 5వ తారీఖు లగాయతు గురుని యొక్క వక్రగతి పూర్తి అయిపోతుంది. ఇప్పటి వరకు వక్రించినటువంటి గురువు ఇక రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ తన యొక్క సాధారణ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక కుజుడు ఇప్పటి వరకు వక్రించి ఉన్నటువంటి కుజుడు ఈ 25వ తారీఖు తోటి ఫిబ్రవరి నెలలోనే తన యొక్క వక్రగతిని పూర్తి చేసుకుని తిరిగి మరలా తన యొక్క రుజుమార్గంలో ఆయన ప్రయాణించబోతూ ఉన్నారు. అలాగే రవి మకర రాశిలో సంచారం చేస్తారు 13వ తారీఖు వరకును. ఆ తదుపరి 13వ తారీఖు లగాయతు కుంభరాశిలో రవి శని గ్రహాల యొక్క యుతి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే జ్యోతిష పరిభాషలో గురుశనుల యొక్క యుతి, శనికుజుల యొక్క సమసప్తక స్థితి, రవిశనుల సమసప్తక స్థితి, రవిశనుల యొక్క యుతి, ఎందుకంటే ఆ గ్రహం అస్తంగత్వం అయ్యేటువంటి విధానం, ఇవంతా కూడా ఈ కొంత ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు రవిశనులు కలిసింది ఆ సంవత్సర కాలం తర్వాత మరలా ఇప్పుడే రవిశనులు కలిసి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. కాబట్టి శుక్రుడు రాహువు కలిసి మీనరాశి యందు ఉండబోతూ ఉన్నారు. ఇలా ఉన్నప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశులకు ఏ విధమైన ఫలితాలు కలగబోతాయో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసమంతా కూడా దేని మీద ఆధారపడింది అంటే గురుడిచ్చేటువంటి ఫలితాల మీదే ఆధారపడి ఉంటుంది. తప్పితే రవిశనుల యొక్క యుతి జరిగినప్పుడు అనగా 13వ తారీఖు దాటిన తర్వాత కూడా ఎక్కువ విషయాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలను నిశితంగా పరిశీలన చేద్దాం. అందులో భాగంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాల్ని మనం చూద్దాం. వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి నెల ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నదో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో గురుని యొక్క వక్రగతి తాలూకు దోషము అనేటువంటిది తొలగిపోయినది. అయితే గురుబలం అనేటువంటిది లేదు. అలాగే తృతీయంలో ఉండే యోగించేటువంటి కుజుడు ఇప్పుడు రెండవ స్థానానికి వచ్చారు. అది కూడా ఈ మాసం చివర్లో వక్రగతిని వదిలిపెడుతున్నారు. అయినప్పటికీ కుజుని యొక్క స్థితి రెండవ రాశిలోనే కాబట్టి కుజబలం ఉండదు. ప్రధానంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి బలం ఏదైనా ఉంది అంటే 13వ తారీఖు దాటిన తర్వాత రవి యొక్క బలం, అలాగే శుక్ర రాహువుల బలం, మూడు గ్రహాలపై వృషభ రాశి వారు ఆధారపడి గోచార రీత్యా ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి. అంటే పర్సంటేజ్ ప్రకారం చూస్తే 35% బలం అనేటువంటిది ఈ గ్రహాల వల్ల గోచార రీత్యా వృషభ రాశికి వస్తూ ఉన్నది. 35% అంటే పాస్ అయినట్టే, ఫెయిల్ అయిపోయినట్టు కాదు. ఈ గోచారం అనేటువంటిది ఎక్కడికక్కడ మిమ్మల్ని నిలబెడుతూ ఉంటుంది. నిలబెట్టడం అంటే ఏంటి? ఎక్కడ పడిపోకుండా. అలా అని ఇది చాలా అత్యద్భుతమైన స్థితి కాదు. ఎందుకంటే బలమైనటువంటి గ్రహాలు అనుకూలతలు ఏమి చూపించట్లా. జన్మగురుని యొక్క దోషం ఉన్నది, రెండవ స్థానమందు కుజుని యొక్క స్థితి ఉన్నది, భాగ్యరవి యొక్క దోషం ఉన్నది. అలాగే 13వ తారీఖు దాటితేనే కానీ రవి అనుకూలత లేదు. రవి, రాహు, శుక్రులు మాత్రమే 13వ తారీఖు దాటాక అనుకూలిస్తూ ఉన్నారు. అందువల్ల సాధారణమైన మాసమే ఇదేమి భయంకరమైన ప్రతికూలతలు ఉండవు, భయంకరమైన అనుకూలతలు ఉండవు. ఏదైనా అడపాదడపా కొంత మంచి జరిగితే రాహు శుక్రుల యొక్క కలయిక లాభస్థానంలో ఉంది కాబట్టి మొండి బాకీలు ఏమైనా వసూలు అవ్వడానికి ఈ నెలలో కొంత అవకాశం ఉంటుంది. అంటే ఏంటి, ఎప్పుడో ఎక్కడో మనం వెచ్చించినటువంటి ధనం ఎవరికో అప్పుగా ఇచ్చో లేకపోతే ఇంకో చోట ఎక్కడైనా డబ్బు స్ట్రక్ అయిపోయినటువంటి పరిస్థితులు ఉంటే అవి ఈ మాసంలో ఏమైనా మీకు రికవరీ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే తాకట్టు పెట్టినటువంటి బంగారపు వస్తువులు కానీ, బంగారం కానీ, లేదా మీకు సంబంధించినటువంటి ప్రాపర్టీస్ కానీ మరలా వాటిని తిరిగి ఆ తాకట్టు నుండి విడిపించుకోవడానికి కూడా ఈ నెల చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఏదైనా కొత్తగా వాహనాలు కానీ, వస్త్రములు కానీ, వస్తువులు కానీ, బంగారాన్ని కానీ కొనుగోలు చేయడానికి ఈ గ్రహస్థితి ఈ మాసంలో చాలా ఉపయోగపడుతుంది. శుభ కార్యక్రమాలు జరగడానికి, దైవ దర్శనాలకి, తీర్థయాత్రలకి ఈ గ్రహస్థితి చాలా ఉపయోగపడుతుంది. అలాగే విచారే నవమే రవో అంటూ ఉన్నది శాస్త్రం. 13వ తారీఖు వరకు 9వ స్థాన సంచారం రవిగ్రహానికి కొంత మీకు విచారానికి కారణమవుతూ ఉంటుంది. విచారము అంటే ఏంటి? ఏదో మనం ప్రణాళికాబద్ధంగా జీవనాన్ని గడపలేకపోతున్నామనో, బరువు పెరిగిపోతున్నామనో, లేదా పక్క వాళ్ళలాగా మనం ఆనందంగా లేమనో, లేదా మన తోటి ఉద్యోగస్తుల్లాగా మనకి ఉద్యోగంలో అంత శాలరీ రావట్లేదనో, ఏదో ఒక రకమైనటువంటి విచారము అనేటువంటిది ఉంటుంది. అయితే ఇది మీరు వదిలిపెడితే వెళ్ళిపోతుంది ఈ విచారం. కానీ అనవసరమైన విషయాలు పట్టించుకోవడం ద్వారా ఈ విచారాన్ని కొని తెచ్చుకున్నటువంటి వాళ్ళు అవుతారు వృషభ రాశి వారు. మీ పని మీరు చూసుకుంటూ ఉన్నంతలో ఆనందంగా ఉంటే ఏమి ఇబ్బంది ఉండదు. పక్క వాళ్ళతో కంపేర్ చేసుకోవడం ద్వారా కొంత ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితులు, ఆ కంపారిజన్ కూడా ఈ రవిగ్రహం కారణమవుతారు. మీలో ఉత్సాహాన్ని తగ్గించడానికి, మీలో ఆత్మవిశ్వాసాన్ని తగ్గించడానికి 9వ స్థానంలో ఉన్న రవి ఎప్పటికప్పుడు ప్రేరేపిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి మాయకి లోను కాకుండా మీ పని మీరు చూసుకుంటూ పోతే ఈ నవమ రవి ఇచ్చేటువంటి దోషం కూడా తగ్గుతుంది. ఇక రవి దశమ కేంద్రంలోకి వచ్చిన తర్వాత, అనగా 13వ తారీఖు దాటిన తర్వాత గ్రహగతుల్లో కొంత మార్పు అనేటువంటిది కనబడుతోంది. మరీ ముఖ్యంగా ఉద్యోగపరమైనటువంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఉద్యోగంలో పై అధికారులతో కానీ తోటి ఉద్యోగస్తులతో కానీ ఉండేటువంటి సమస్యలు తగ్గుతాయి. కుటుంబపరమైనటువంటి విషయాలు చాలా బాగుంటాయి. ఏదైనా అడపాదడపా అనారోగ్య సమస్యలున్నా 13వ తారీఖు దాటాక తగ్గుముఖం పడుతుంది. కాబట్టి వృషభ రాశి వారికి ఈ మాసం అంతా చూసుకుంటే ఇందులో అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏమీ లేవు. అలానే అంత సానుకూల పరిస్థితులు లేవు. అటు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అన్నింటి రంగాల్లోనూ, ఉద్యోగ వ్యాపారాల్లోనూ కూడా సానుకూలంగా ముందుకు సాగుతూ ఉంటుంది. మనం ఏదైనా కోరి తెచ్చుకుంటే సమస్యలు వస్తాయి తప్పితే సాధారణంగా ఈ గ్రహస్థితి వల్ల ఏ విధమైనటువంటి సమస్యలు రావు. ముఖ్యంగా ఈ రాశివారు ఈ మాసమంతా కూడా శ్రీ గురు చరిత్ర పారాయణ చేయడము, లేదా సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువుతూ ఉండము, లేదా దక్షిణామూర్తి ఆరాధన చేస్తూ ఉండడం ద్వారా కొంత డీలా పడిపోవడం అనేటువంటిది తగ్గుతుంది. అలాగే శరీరం బరువు పెరుగుతూ ఉండడం, ఆకారంలో మార్పులు రావడం, అంత ప్రకాశవంతమైనటువంటి చర్మ సౌందర్యం లేకపోవడము, ఇలా కొన్ని ఇబ్బందికరమైనటువంటి విషయాలు ఉన్నప్పటికీ ఇవి అనారోగ్య సమస్యలు కాదు, మానసిక సమస్యలుగా వాటిని గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఆయా లోపాల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి గురువారం నాడు నిష్టగా ఉండండి, దక్షిణామూర్తి ఆరాధన చేయండి. గురువారం నాడు శివాలయానికి వెళ్ళి దక్షిణామూర్తి ఎదుట దక్షిణామూర్తి స్తోత్రం విశ్వం దర్పణ దృశ్యమాన నగరి దాన్ని పారాయణ చేసి దీపారాధన చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. కుంభమేళ 2025 సంవత్సరంలో మొదటి నెలలో వస్తూ ఉన్నటువంటి అతి పెద్ద హిందూ పండగగా మనం దీన్ని చెప్పుకోవచ్చును. కానీ చాలామంది మనలో అంటే కుంభమేళ అనగానే మనకి నాగసాధువులు కనబడతారు, అలాగే ప్రయాగరాజ్లో జరుగుతూ ఉన్నది, భారీ సెట్టింగులు కనబడుతూ ఉన్నాయి. నిజానికి కొన్ని కోట్ల మంది, 40 కోట్ల మందికి పైగా ఈ కుంభమేళాలో పాల్గొంటారు అని చెప్పి అధికారికంగా వినిపిస్తూ ఉన్నటువంటి మాటలు. అయితే ఇంత పెద్ద ఉత్సవానికి చాలామందికి రీజన్ తెలియదు. అంటే చాలామంది మనలో కుంభమేళానికి వెళ్తున్నాం, మేము స్నానం చేద్దాం అనుకుంటున్నాము, ప్రయాగలో స్నానం చేస్తాము, దాని తర్వాత గయ వెళ్తాము, దాని తర్వాత కాశీ వెళ్తాము, ఇవన్నీ చెప్తారు. నిజానికి అసలు మనం చేస్తూ ఉన్నటువంటి దానికి పారమార్థికం ఏమిటి అంటే కుంభమేళ అంటే ఏమిటి, మనం అక్కడికి ఎందుకు వెళ్ళాలి, దానిలో ఎందుకు స్నానం చేయాలి? ముఖ్యంగా పేరు చూస్తే కుంభమేళ, ఇది హిందూ పదం. కుంభ అంటే మనం రాసుల్లో కూడా కుంభరాశి మనకి కనబడుతూ ఉంటుంది. ఒక పురుషుడు ఒక కుండని పట్టుకుని నుంచుని ఉంటాడు, అది కుంభరాశిగా ప్రతీతి. అలాగే మేళ అంటే కలయిక. నిజానికి కుంభమేళ అనే పేరు ఎక్కడి నుండే వచ్చిందంటే కుండలో ఉన్నటువంటి తేనె, అంటే దీన్ని ముఖ్యంగా అమృతం కింద చెప్తారు. దేవతలు రాక్షసులు 12 సంవత్సరాల పాటు మందర పర్వతాన్ని ఆధారంగా చేసుకుని పరమేశ్వరుడైనటువంటి మహానుభావుడు శ్రీ మహావిష్ణువు ఆయన కూర్మావతారంలో కింద ఆ పర్వతం కింద ఉండగా వీళ్ళు కవ్వం కింద చేసుకుని ఈ దేవతలు రాక్షసులందరూ కూడా అమృతం కోసం ఈ పర్వతాన్ని జిలుకుతారు. అదంతా కూడా మనకి తెలిసినటువంటి విషయమే. అయితే ఇలా 12 సంవత్సరాలు ఈ పర్వతాన్ని అంటే ఆ క్షీరసాగరాన్ని మధించిన తర్వాత 12 సంవత్సరాల తర్వాత మనకి అమృతం వస్తుంది. ఈ వచ్చినటువంటి అమృతాన్ని ఎవరు తీసుకోవాలి అనేటువంటి ఈ తోపులాట్లో ఆ కుండలో ఉన్నటువంటి ఆ అమృతము 4 చినుకులు అంటే చిన్న చిన్నవి 4 ప్రాంతాల్లో పడతాయి భారతదేశంలో. ఆ 4 ప్రాంతాలే ప్రయాగరాజ్, ఉజ్జయిని, అలాగే నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్, ఇక నాలుగవది హరిద్వార్. మీరు ఎప్పుడైనా చూడండి, కుంభమేళాలు జరిగినప్పుడు ఈ 4 ప్రాంతాల్లోనే జరుగుతాయి. దానికి కారణం ఇది. ఆ అమృతం, ఆ కుండ ఏదైతే మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపంలో ఆయన ధన్వంతరి తీసుకొచ్చినటువంటి అమృత కలశం ఉన్నదో దానిలో నుంచి 4 బిందువులు పడ్డాయి భారతదేశంలో ఈ 4 ప్రాంతాల్లో. అందుకనే ఈ 4 ప్రాంతాల్లోనూ కుంభమేళా అనేటువంటిది నిర్వహిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవది, ఎప్పుడెప్పుడు జరుగుతాయండి కుంభమేళా అంటే? ప్రతి కుంభమేళా అంటే ఇందులో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 12 సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా జరుగుతుంది. అయితే ఇది ఎలా జరుగుతుంది? కాల నిర్ణయం 12 సంవత్సరాలు. ఇప్పుడు మనం గురుణ్ణి బట్టే మనం పుష్కరాలు వస్తూ ఉన్నాయి. గురుణ్ణి బట్టి ఎందుకు వస్తాయి పుష్కరాలు? అది కూడా మనం ఆలోచించాలి. మనం గుడ్డిగా వెళ్ళిపోకూడదు. ఓకే, గురుణ్ణి బట్టి పుష్కరాలు వస్తాయి అంటే ఎందుకు వస్తాయి? ఇక్కడ దేవగురుడైనటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి మానము ఒకటి ఉన్నది, అంటే కొలత, బార్హస్పత్యమానము అన్నాం. ఇప్పుడు మనమున్నాము చాంద్రమానాన్ని అనుసరిస్తాం. సౌరమానం ఒకటి ఉంటుంది, బారుహస్పత్యమానం ఒకటి ఉంటుంది. ఇలా కాలానికి ఉండేటువంటి కొలమానాలు ఒక్కొక్క గ్రహాన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్కటి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ఉత్తరాదిలో ఉండేటువంటి కొలమానం అంతా బారుహస్పత్యమానము, సౌరమానము అంటారు. ఈ సౌరమానం బార్హస్పత్యమానాల ఆధారంగా సూర్యుడు గురుడికి సంబంధించినటువంటి గ్రహ గమనాలను బట్టే ఈ కుంభమేళా వస్తూ ఉంటుంది. ఈ రవిగురుల యొక్క మార్పులు, ముఖ్యంగా రవిగురులు ఇద్దరూ కలిసి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో ఈ కుంభమేళా నిర్వహిస్తారు. అలా కాక రవి మకర రాశిలో సంచరిస్తూ గురుడు వృషభ రాశిలో సంచారం చేసినప్పుడు ప్రయాగలో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి మేషరాశి యందు గురుడు కుంభరాశిలో ఉండగా హరిద్వార్లో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి గురులు ఇద్దరు కూడా సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఆ సమయంలో నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్లో మనకి కుంభమేళా నిర్వహిస్తారు. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు రావు. ఇందులో 12 సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా వస్తుంది. 12 కుంభమేళాలు పూర్తయితే దాన్ని ఒక మహాకుంభమేళా అన్నారు. అంటే ఈ లెక్కన మహాకుంభమేళా ఎప్పుడు వస్తుంది? 12 12లో 144 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే మహాకుంభమేళా వస్తుంది. ఈ కుంభమేళా వచ్చింది అంటే ఈ 45 రోజుల పాటు సిద్ధులు, యోగులు, మునులు, ఋషులు, కంటికి కనబడనటువంటి శరీరాలతో తిరుగుతూ ఉండేటువంటి వారు, తేజస్వరూపులు, దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, గంధర్వులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కుంభమేళాలో స్నానం ఆచరిస్తారు. అందుకనే దానికి అంతటి ప్రాధాన్యత. మరి ఇంతమంది మహానుభావులు స్నానం చేస్తూ ఉంటే అందులో కూడా మనం ఆ సమయంలో స్నానం చేయడం ద్వారా ఈ శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి పాపరాశి అంతా దగ్ధమైపోతుంది అన్నాడు. ఇంకా అంతకుమించి మానవ జన్మకి కావాల్సింది ఏముంది? ఆ స్నానం ద్వారా కుంభమేళాలో ఈ శరీరాన్ని భగవంతుడిచ్చినందుకు, ఈ శరీరంతోనే కాకుండా గత జన్మల్లో చేసినటువంటి సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మలన్నింటినీ కూడా పోగొట్టుకోవడానికి ఇదొక అద్భుతమైనటువంటి అవకాశం. స్వస్తి.